అందరికీ నమస్కారం. Mana Alayaalu యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. తమిళనాడులో ఉన్న అరుణాచలానికి తెలుగు రాష్ట్రాల భక్తులు వెళ్ళాలంటే కాస్త ముందుగా ప్లాన్ చేసుకోవడం మంచిది. హైదరాబాద్ నుంచి అరుణాచలం వెళ్ళడానికి డైరెక్ట్ ట్రైన్స్ అతి తక్కువగా ఉన్నాయి. కాకపోతే మన లక్ ఏంటంటే వీకెండ్లో హైదరాబాద్ నుంచి తిరువణ్ణామలై డైరెక్ట్ రైలు ఉంది. శనివారం ఆదివారం సెలవులు ఉన్నవారు ఏ ఇబ్బంది లేకుండా అరుణాచలం ట్రిప్ ప్లాన్ చేసుకోవచ్చు. పెద్ద ఖర్చు కూడా కాదు. జస్ట్ 2000 లోపే మొత్తం ట్రిప్ పూర్తి చేయొచ్చు. ఇదెలా సాధ్యం అనుకుంటున్నారా? ఈ వీడియో పూర్తి వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. జర్నీ నుంచి డే 1, డే 2 ప్లాన్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. వీడియో పూర్తి వరకు చూసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. కాచిగూడ నాగర్కోయిల్ ఎక్స్ప్రెస్ ప్రతి శుక్రవారం రాత్రి హైదరాబాద్ నుంచి బయలుదేరుతుంది. ఈ ట్రైన్ నెంబర్ 07435 అని గుర్తుపెట్టుకోవాలి. మీరు రైలు బుక్ చేసేటప్పుడు ఈ నెంబర్తో సెర్చ్ చేసినా చాలు. ఈ రైలు శుక్రవారం రాత్రి 7:45 కాచిగూడలో బయలుదేరుతుంది. శనివారం ఉదయం 10:43 తిరువణ్ణామలై చేరుకుంటుంది. తిరువణ్ణామలై రైల్వే స్టేషన్ నుంచి అరుణాచల ఆలయం చాలా దగ్గర. డే 1 ఎలా ప్లాన్ చేయాలంటే, రైలు దిగిన తర్వాత మీరు ఆలయ పరిసరాల్లో సత్రాలు, మఠాల్లో అకామిడేషన్ ట్రై చేయాలి. వీకెండ్లో రష్ లేకపోతే సులువుగానే వసతి దొరుకుతుంది. కేవలం 500 రూపాయలు తీసుకుని వసతి కల్పించి భోజన సదుపాయాలు అందించే మఠాలు, సత్రాలు ఉన్నాయి. ఎలాగూ ఒకరోజు ట్రిప్ కాబట్టి సత్రాల్లో బస చేయడం మంచిది. సత్రాల్లో ఫ్రెషప్ అయిన తర్వాత మీరు గిరిప్రదక్షిణ చేయవచ్చు లేదా ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. ఒకవేళ మధ్యాహ్నం గిరిప్రదక్షిణ ప్రారంభిస్తే సాయంత్రంలోగా పూర్తవుతుంది. ఆ తర్వాత అరుణాచలేశ్వరుని దర్శించుకోవచ్చు. ఇక డే 2 ప్లాన్ చూస్తే ముందు రోజు గిరిప్రదక్షిణ చేయని వారు తెల్లవారుజామునే గిరిప్రదక్షిణ ప్లాన్ చేయొచ్చు. ఆ తర్వాత అరుణాచలేశ్వరుని దర్శించుకోవాలి. మధ్యాహ్నం వరకు అరుణాచలంలోనే టైం స్పెండ్ చేసి ఆ తర్వాత రిటర్న్ జర్నీ ప్లాన్ చేసుకోవచ్చు. ఆదివారం రిటర్న్ జర్నీ ప్లాన్ చేసుకోవడానికి తిరువణ్ణామలై నుంచి హైదరాబాద్ డైరెక్ట్ ట్రైన్ ఉంది. నాగర్కోయిల్ కాచిగూడ ఎక్స్ప్రెస్ ఉదయం 11:45 తిరువణ్ణామలైలో బయలుదేరుతుంది. అంటే మీరు కనీసం 11:30 వరకు రైల్వే స్టేషన్ చేరుకోవాలి. అరుణాచలంలో ఆలస్యం అవుతుంది అనుకునేవారు తిరుపతి వరకు వచ్చి హైదరాబాద్ వచ్చేలా ప్లాన్ చేసుకోవాలి. రైలులో లేదా బస్సులో తిరుపతి వరకు రావాలి. తిరుపతి నుంచి హైదరాబాద్ రావడానికి చాలా ట్రైన్స్ ఉంటాయి. వాటిలో టికెట్ రిజర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఆదివారం మధ్యాహ్నం అరుణాచలంలో బయలుదేరితే సోమవారం ఉదయంలోగా హైదరాబాద్ చేరుకోవచ్చు.
ఇక ఖర్చుల విషయం చూస్తే హైదరాబాద్ అరుణాచలం మధ్య ట్రైన్ టికెట్ 575 రూపాయలు మాత్రమే. అంటే రాను పోను 1150 రూపాయలు ఖర్చవుతుంది. అక్కడ ఒకరోజు ఉండడానికి మన భోజనం ఖర్చులు కలిపి 500 రూపాయలు సరిపోతుంది. మొత్తం కలిపిన సుమారుగా 1700 రూపాయలు ఖర్చవుతుంది. మీరు ఏదైనా మంచి హోటల్లో అకామిడేషన్ ప్లాన్ చేసుకుంటే ఖర్చు కాస్త ఎక్కువ అవుతుంది. మీరు సోలో ట్రిప్ ప్లాన్ చేసుకుంటే జస్ట్ 2000 లోపే అరుణాచలం వెళ్ళి గిరిప్రదక్షిణ చేసి రావచ్చు. మరి మీరు ఎలా ప్లాన్ చేసుకుంటున్నారో కామెంట్స్లో తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. Mana Alayaalu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాము. ఇక తర్వాత ఏ టాపిక్ పైన వీడియో చేయాలో దయచేసి కామెంట్లో తెలియచేయండి.